Double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. నర్సీపట్నం ఎమ్మెల్యే గణేష్ నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి ఏమీ లేదంటున్న కౌన్సిలర్ పద్మావతి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీలో ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ భ్రష్టు పట్టించారని మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు సతీమణి ఇరవై నాలుగవ వార్డు కౌన్సిలర్ చింతకాయల పద్మావతి అన్నారు. మంగళవారం శంఖారావం సభలో భవిష్యత్తు గ్యారంటీ ఇది బాబు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ముందుగా స్థానిక సూపర్ మార్కెట్ నుంచి గవర్నర్ పేట మీదుగా గంగరాజు మేడ వరకు కార్యకర్తలతో కలిసి ర్యాలీ నిర్వహించారు. అనంతరం అధ్యక్షతన జరిగిన సభలో పద్మావతి మాట్లాడుతూ టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన ఇప్పుడు కనిపించడం లేదన్నారు. ఎమ్మెల్యే గణేష్ అయ్యన్న పాత్రుడు పైన నాయకులు కార్యకర్తల మీద కేసులు పెట్టడానికి చూపిస్తున్న శ్రద్ధ నియోజకవర్గ అభివృద్ధిపై చూపించడం లేదన్నారు. రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా డ్వాక్రా గ్రూపులో ప్రవేశపెట్టింది చంద్రబాబు నాయుడు అయితే వాటిని పూర్తిగా నిర్వీర్యం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి అన్నారు. మరో రెండు నెలల్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమని జోష్యం చెప్పారు. మున్సిపాలిటీలో లచ్చపాత్రుడు ఫోటోలు తొలగించి మూలాన పెట్టిన ఘనత వైసీపీ నాయకులకు చెందుతుందన్నారు. వైసీపీ నాయకులు ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు ఏ అభివృద్ధి చేసి ఓట్లు అడుగుతున్నారని జనాలు ప్రశ్నించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. అనంతరం కౌన్సిలర్ ధనమిరెడ్డి మధు మాట్లాడుతూ నర్సీపట్నం ఏరియా ఆసుపత్రిలో ఫినాయిల్ చల్లడానికి కూడా డబ్బులు లేని పరిస్థితి ఉందన్నారు. టిటికో ఇళ్లను అసంపూర్తిగా పూర్తి చేసి జనాలకి తాళాలు ఇచ్చేశారని, కనీస సదుపాయాలు కల్పించకుండా ఆ ఇళ్లను చేసుకోవాలని ఈ సందర్భంగా ప్రశ్నించారు. కార్యక్రమంలో కౌన్సిలర్ గోవిందు, శ్రీకాంత్, మాజీ కౌన్సిలర్ రావడ నాయుడు, జనసేన నాయకులు అద్దేపల్లి గణేష్, బీజేపీ శివనారాయణ రాజు తదితరులు పాల్గొన్నారు.
కొళాయిలో నీరు ఏ నీరు వస్తుందో మీకు తెలుసా? అయ్యన్న పాత్రుడు గారు ఆ రోజు ఫిల్టర్ వేసి ఆ ఫిల్టర్ వాటర్ కొళాయిలు తెప్పించేవారు. ఫిల్టర్ డ్యామేజ్ అయిపోయి ఫిల్టర్లు కూడా బాగు చేయకుండా ఆ నీరు మనం ఈ రోజు తాగుతున్నాం. కనీసం ఫిల్టర్ బాగు చేసి కూడా శక్తి లేదు ఈ మున్సిపాలిటీకి, ఈ ప్రభుత్వానికి. మరి రోడ్లు ఉన్నాయి, రోడ్లు మనం సిమెంట్ రోడ్లు మనం వేసుకున్నాం. కానీ ఎవడైనా బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఒక ట్యాంక్ కొట్టుకొని పైప్ లైన్ పెట్టుకుంటాడు. కానీ ఈయన ఏం చేశాడు, ఈ బుద్ధి లేనివాడు ఏం చేశాడు తెలుస్తుందా మీకు? మనం వేసిన రోడ్డు తగ్గేసి పైప్ లైన్ వేసాడు. పెద్ద చెరువులో ట్యాంక్ లేదు. మరి ఇంత తెలివి తక్కువ మనం గెలిపించుకున్నామంటే మన దురదృష్టకరమైనటువంటి విషయం. మరి ఏదైనా మంచి వ్యక్తి, ఒక విజన్ ఉన్న వ్యక్తి, మన పిల్లల భవిష్యత్తు కాపాడుకున్న వ్యక్తిని గెలిపించుకుంటే మన గ్రామాలు, మన పల్లెలు, మన నియోజకవర్గం బాగుపడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ రోజు మేనిఫెస్టోలు విడుదల చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఆల్రెడీ ఇంతకుముందు డ్వాక్రా గ్రూపులందరూ కూడా చెల్లెమ్మలందరూ కూడా ఆ పొయ్యిల మీద వండుకుంటున్నారు. మన గ్యాస్ స్టవ్లు ఇవ్వాలనే ఉద్దేశంతో మన తెలుగుదేశం ప్రభుత్వం స్టవ్లు ఇచ్చారు. అలాగనే స్టవ్లే కాదు, ఈ రోజు సిలిండర్కి నెలకి వంద రూపాయలు పెరిగిపోతుందని చెప్పేసి మనందరికీ కూడా ఇంటింటికి మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నారు. అలాగనే పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి మహిళలకి, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలు ఎవరున్నా, ఇద్దరున్నా ముగ్గురున్నా నెలకి పదిహేను వందల రూపాయలు మీ అకౌంట్లో పడుతుంది. సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు మీ అకౌంట్లో పడుతుంది. అదొకటే కాదు, బస్సు ఫ్రీ. అలాగనే రైతాంగం ఉన్నారు, రైతాంగానికి సంవత్సరానికి గిట్టుబాటు ధర లేదు. ధాన్యం పండించుకుంటున్నాం, తడిసిపోతే పాడేయడమే, కనీసం గిట్టుబాటు ధర లేని పరిస్థితిలో ఉంది. రైతాంగాన్ని బాగు చేయాలనే ఉద్దేశంతో రైతులకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు. మరి నిరుద్యోగులు ఉన్నారు మన ఇంట్లో, చాలా మంది పిల్లలు, ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు ఉన్నారు. వాళ్ళందరూ అప్లికేషన్ పెట్టుకోవాలంటే చదువుకొని ఇంట్లో ఉండి డిగ్రీ చదువుకొని అమ్మనో నాన్నో ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు అని అడుగుతారు. అలాగ అడగకుండా చంద్రబాబు నాయుడు ఒక మంచి మనసుతో ఒక విజన్ ఉన్న వ్యక్తి కాబట్టి భవిష్యత్తు గురించి ఆలోచించి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కింద ప్రతి నిరుద్యోగి కూడా మూడు వేల రూపాయలు ఇస్తున్నారు. అలాగే
ఎవరంటే ఎవరైనా పొలం పనిలోకి వెళ్ళిపోతే గంప పట్టుకొని భర్త వెనక్కి వెళ్ళేవారు. ఆడవాళ్ళు బయటకు వచ్చేవారు. మీటింగ్ లో ఇద్దరు ముగ్గురు వస్తే వెనక్కి పోయి కూర్చో అమ్మా అని వారు ఈ నాయకులందరూ. మరి ఎందుకని వారు ఈ రోజు ఆడవాళ్ళే పిలుస్తున్నారు, డ్వాక్రా గ్రూపుల్లో పిలుస్తున్నారు. డ్వాక్రా గ్రూపులు గౌరవం కానీ విలువనిచ్చింది చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉన్న వ్యక్తి కాబట్టి డ్వాక్రా గ్రూపులు పెడితే భర్తతో సమానంగా భార్య కూడా సంపాదించి ఆ పిల్లల్ని భవిష్యత్తు బాగుంటుంది అనే ఉద్దేశంతో డ్వాక్రా గ్రూపులు పెట్టి ఆ రోజు తొంభై ఆరులోనే రివాల్వింగ్ ఫండ్ కూడా ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు. మరి అటువంటి మనిషిని మనం మర్చిపోతామా? మన కన్న తల్లిదండ్రులు మర్చిపోతామా? డ్వాక్రా గ్రూపులు పెట్టిన భిక్ష పెట్టింది చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు మీరు పొదుపు రూపాయి రూపాయి పొదుపు ఉంది. ఈ పొదుపు ఎక్కడుందో మీరు వెళ్ళి బ్యాంకులకి వెళ్ళి అడగండి. పొదుపు కూడా పట్టుకుపోయాడు ఈ దొంగోడు. ఇలాగా అన్ని కూడా నాశనం చేసేసి రేపు వస్తే కనీసం డ్వాక్రా గ్రూపులు కూడా ఉండవు. అవి మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ రోజు చూస్తున్నాం, మీరు ఆసరా మీటింగ్కి వెళ్ళి ఉంటారు ఆడవాళ్ళందరూ. ఆసరా మీటింగ్కి వెళ్ళి వెళ్ళారా లేదా చెప్పండి అమ్మా. వెళ్ళిన వాళ్ళందరూ చెయ్యొద్దండి ఒకసారి. ఆసరా మీటింగ్కి వెళ్ళారా లేదా? ఆసరా మీటింగ్కి వెళ్ళి మీకు అక్కడ ఏం పెట్టారో ఏంటో తెలీదు. ఒక్కొక్క ఆసరా మీటింగ్ టెంట్కి ఎన్ని లక్షలు వేస్తున్నారు? నాలుగు లక్షల రూపాయలు తింటున్నారు. నాలుగు లక్షల యాభై వేలు తింటున్నారు. అలాగే నెలకి ఎన్ని మీటింగ్లు పెడితే అన్ని ఐదు లక్షలు ఐదు లక్షలు ఐదు లక్షలు తింటున్నారు. మరి మొన్న ఏమో ఉత్తరవాహిని స్నానానికి వెళ్ళారు కదా, ఏమైనా చిన్న చిన్న బల్బులు పెట్టాడు, దానికి ఎన్ని లక్షలు తీసుకున్నాడు?
పది లక్షలు తీసుకున్నాడు. ఇదండి ఏదో పేరు చెప్పుకొని ఏమా. అలాగే చంద్రన్న పెళ్లి కానుక, అదేవిధంగా రంజాన్ తోఫా, సంక్రాంతి కానుకలు ఇవన్నీ తీసేశారు. క్రిస్మస్ కానుకలు ఇవన్నీ తీసేశారు. అందరూ మనకు తెలిసిందే, ప్రతి పండక్కి ఒక సజ్జ పట్టుకొని తెచ్చుకొని పేదవాళ్ళని సరే శుభ్రంగా తిని బతకడం చేసేవారు. మరి అదే విధంగా ఇప్పుడు చంద్రన్న బీమా మన టైంలో ఐదు లక్షలు ఇచ్చేవారు. ఎవరైనా చనిపోతే యాక్సిడెంట్లుగా ఇంటికి వెళ్ళి ఐదు లక్షలు ఇవ్వడం జరిగేది. ఇప్పుడు అది పది లక్షలకు పెంచారు. పది లక్షలు ఇస్తారు ఎవరైనా, ఆ ఇంట్లో యజమాని కావచ్చు ఎవరైనా సరే. ఇటువంటి కార్యక్రమాలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ గెలిస్తేనే ఈ పథకాలన్నీ కూడా వస్తాయని గుర్తుపెట్టుకొని ఈ యొక్క ఈ పనికిమాలి ప్రభుత్వాన్ని పారద్రోలి మళ్ళీ మన తెలుగుదేశం ప్రభుత్వాన్ని తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. అలాగే ఈ అవకాశం ఇచ్చినట్టు పెద్దలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఒక్క నిమిషం.
అయితే భవిష్యత్తు ఆలోచిస్తారు, మన పిల్లల భవిష్యత్తు ఆలోచిస్తారు. అటువంటి వ్యక్తిని ఎన్నుకుంటే మనం హ్యాపీగా ఇంట్లో పడుకోగలం. ఇలాంటి వాడిని ఎన్నుకొని ఈ ఐదు సంవత్సరాలు కూడా ఎన్ని కష్టాలు పడ్డామో మీరు అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగనే మీరు ప్రతి ఒక్కరూ ఆలోచించి, చాలా మంది ఇక్కడ ధనికులు ఎక్కువ ఆ పార్టీ వారు, మన పేద పార్టీ డబ్బులు ఇస్తారు, ఏ ప్రలోభాలు పెడతారు, అన్నీ తీసుకోండి, ఏది వదిలేవద్దు. ఆ సొమ్మంతా మందే, మన తల మీద తీసుకొని వెళ్ళినటువంటి సొమ్మే మనకి ఇస్తారు. ఆ సొమ్ము తీసుకొని అయ్యన్న పాత్రుడు గారికి ఓటు వేసి, సైకిల్ గుర్తుపై ఓటు వేసి మీరందరూ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పోయి దీపావళి చేసుకున్న రోజులు ముందొచ్చే ఈ రోజు అయ్యన్న పాత్రుడు గారు లాంటి నాయకుడు ఓడిపోయినందుకు మనం ఈ ఐదు సంవత్సరాలు ఎన్ని బాధలు పడ్డామో, ఎన్ని కష్టాలు పడ్డామో మీ అందరూ కూడా చూశారు. మీరు పక్కనే ఉన్నారు, అయ్యన్న పాత్రుడు గారు ఇంటి పక్కనే మనందరం ఉన్నాం. వాళ్ళు ఇల్లు కట్టుకుని ఇక్కడికి వచ్చేసారు, మీరు చూశారు. అర్ధరాత్రి వేళ రాత్రి మూడున్నరకి రెండున్నరకి పోలీసులు రావడం. నిన్న ఇంతకుముందు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలు గెలిచాయి, తెలుగుదేశం గెలిచాయి. ఇలాంటి కక్షపూరిత రాజకీయం ఏ రోజు కూడా అయ్యన్న పాత్రుడు గారు చేయలేదు. అలా చేస్తే ఈ రోజు వైఎస్ఆర్సీపీ నాయకులు ఎక్కడా కూడా కనపడరు. మనంత ధైర్యంగా పోరాడి సత్తా కూడా అడగలేదు. చూశారు మీరు, అర్ధరాత్రి గారు మీరు అందరూ కూడా పరిగెట్టుకుంటూ వచ్చారు. మా వార్డులో ఆడాలు, బయలుగొందు వార్డులో ఆడాలు. మన
ప్రభుత్వం ఉన్నప్పుడు నూట నలభై రెండు కోట్లు అయ్యన్న పాత్రుడు గారు శాంక్షన్ చేసి పెచ్చర్ల ట్యాంక్ బండ్ దగ్గర శంకుస్థాపన చేశారు. మన ప్రభుత్వం పోయింది, వాళ్ళ ప్రభుత్వం వచ్చింది. వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్న మొన్న ఈ ఎమ్మెల్యే ఏం చేశాడు, ఈ చేతగాని ఎమ్మెల్యే నూట అరవై రెండు కోట్లు తెచ్చారని చెప్పి జనాలను మభ్యపెట్టి మళ్ళీ ఇంకో శంకుస్థాపన చేశాడు. చేసినోడు ఏం చేయాలా, ట్యాంకులు అయ్యి కట్టి రోడ్లు ఎంతవరకు చేయాలా? ట్యాంకులు లేవు, ఏమీ లేవు.
కాంట్రాక్ట్ తో కుమ్మక్కయ్యి రోడ్లు తవ్వేసి పైపులు వేసి వదిలేసాడు. వదిలేస్తే రోడ్లు తన్నుకొని ప్రజలు పడిపోవడం, బోల్డు ఇబ్బందులు పడుతున్నారు. నేను ఆర్డీఓకి వెళ్ళి కంప్లైంట్ చేశాను, సార్ రోడ్లు తవ్వేసి వదిలేశారు, కాంట్రాక్ట్ అవ్వడం కనపడటం లేదు అని చెప్పి కంప్లైంట్ ఇస్తే ఆర్డీఓ కాంట్రాక్ట్ ఫోన్ చేసి రమ్మని పిలిచాడు. పిలిస్తే కాంట్రాక్ట్ వచ్చాడు నా దగ్గరికి. ఏ సార్ రోడ్లు తవ్వేసి వదిలేశారు మొత్తం, మరి ఈ పరిస్థితి ఏంటంటే మరి కుళాయిలు వేస్తారా వేయరా అని అడిగాను. అడిగితాడు ఒకటే చెప్పాడు, బాబు నాకు బిల్లు అవ్వలేదు, నేను ఇంకా ఉండను, నేను వెళ్ళిపోతాను, ఎమ్మెల్యే నన్ను లంచం అడుగుతున్నాడు, నేను ఇప్పుడు కొంచెం బిల్లు అవ్వలేదు, అదో బొక్క ఇదో బొక్క అని చెప్పి ఇంటికి పోయాడు. మా ఆవిడ ఉరేసుకొని చచ్చిపోతానంటుందంటే నేను బిల్ నేను ఇంకా పెట్టుబడి పెట్టలేనని చెప్పేసి పోతున్నాను అని చెప్పి నాకు చెప్పేసి మరుసటి రోజే పోయాడు. ఇప్పుడు కొంచెం కనపడలేదు. అంత అవినీతి పడి ఎమ్మెల్యే. మీకు ఇంకో విషయం చెప్పాలా, అయ్యన్న కాలనీలో ప్రజలందరూ అక్కడ ఉన్న జనం అందరూ కూడా డబ్బులు వేసుకుని బోరు కొట్టించుకున్నారు, రెండు లక్షల రూపాయలు ఎట్టి. రెండు సంవత్సరాలు అయిన తర్వాత మొన్న ఎజెండాలోని మున్సిపల్ ఆఫీస్ లో ఎమ్మెల్యే బిల్లు పెట్టుకున్నాడు ఆ రెండు లక్షలు సిగ్గు లేకుండా పెట్టుకుంటే మా కౌన్సిలర్స్ అందరూ ఆపోజిట్ చేసాం. ఇదేంటంటే మా శ్రీకాంత్ చెప్పాడు, ఇరవై ఎనిమిదో వార్డు కౌన్సిలర్, ఇది అందరూ చందాలు వేసుకున్న బోరు ఆల్రెడీ వేసి రెండు సంవత్సరాలు అయింది, ఇప్పుడు బిల్లు ఎట్టడం అని చెప్పి మా అందరితో చెప్తే పద్మమ్మ మేము అందరూ కలిపి దాన్ని ఆపోజిట్ చేసి ఎప్పుడో కొట్టిన వరకు ఇప్పుడు బిల్లు ఎట్టడం తమాషాలు చేస్తారని చెప్పి పెద్ద గొడవ ఆడుకొని ఆర్డీఓ గారు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాంటి ఎమ్మెల్యే ఈడేమో అయ్యన్న పాత్రుడు గారితో పోల్చుకుంటాడు. అదే పని మేము కానీ చేస్తే అయ్యన్న పాత్రుడు గారు మమ్మల్ని ఏం చేస్తారు తెలుసా? ఇంట్లో పిలిచి గోడకుచ్చి ఏచి జోరుతో కొడతారు మమ్మల్ని. ఈడేం చేస్తాడు, నువ్వు రెండు తెచ్చావు కదా నాకు ఒకటిన్నర ఇచ్చి యాభై నువ్వు తీసుకో, మనకేమి లేదా అని అడుగుతాడు ఈడు. అది అయ్యన్న పాత్రుడు గారికి ఎమ్మెల్యేకి ఉన్న తేడా. ఇదన్నీ మీరు గమనించాలని ఇవన్నీ విషయాలన్నీ చెప్తున్నాను.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.